రాష్ట్రంలోని గ్రామీణ ప్రాంతాల్లో అవసరమైన వారికి ఏడాదిలో నూట ఇరవై ఐదు రోజుల పాటు పని కల్పించే VB G RAM G పథకం పట్ల Nirmal జిల్లాలోని విద్యావేత్తలు, ఉపాధి హామీ కూలీలు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. జిల్లా వ్యాప్తంగా నాలుగు వందల గ్రామ పంచాయతీల్లో గత సంవత్సరానికి వంద రోజుల ఉపాధి హామీ పనిచేశారని, ఇప్పటి నుండి ఉపాధి హామీ కూలీలకు, నిరుద్యోగ యువతకు గ్రామాల అభివృద్ధి కోసం కేంద్ర ప్రభుత్వం ఇక నుండి సంవత్సరానికి నూట ఇరవై ఐదు రోజుల పని దినాలు కల్పిస్తూ ఉపాధి హామీలో పనిచేస్తున్న కూలీలకు మేలు చేసే విధంగా ఈ పథకాన్ని ప్రవేశపెట్టారని పలువురు విద్యావేత్తలు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
Uh, V B G RAM G. Uh, before that we have a name, uh, Mahatma Gandhi Jatiya Upadhi Hami Pathakam. But uh, uh, recently what happened, uh, the people overchanged and increased the time of one hundred days to one twenty-five days and also seeded to Aadhaar, which is very transparent to sending the people, those who are worked accurately in the field. It was very nice program and nice idea to implementing.
ఈ మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి పథకాన్ని మార్పు చేయడం జరిగింది. దీనికి కొత్తగా నామకరణం చేశారు జీ రామ్జీ అని. దీంట్లో ముఖ్యంగా దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నటువంటి పేద ప్రజలకు ఉపాధి కల్పించాలనే ఉద్దేశంతో ఈ వంద రోజుల పథకాన్ని నూట ఇరవై ఐదుగా మార్పు చేశారు. అదే మాదిరి ఈ ట్రైబల్ ఏరియాలో ఉన్నటువంటి ప్రజలకు కూడా వాళ్ళు దారిద్ర్య దిగువన ఉన్నారు కాబట్టి వాళ్ళ కోసం వంద ఇరవై ఐదు రోజులు మార్పు చేయడం జరిగింది. ఈ ఈ పథకం చేంజ్ చేయడం వల్ల అంటే ప్రతి వారికి ఉపాధి అనేది లభిస్తుంది.
ఓ ఇప్పుడు ముందున్న జాతి సెంట్రల్ గవర్నమెంట్ మార్చి ఇప్పుడు ఒక వంద ఇరవై ఐదు రోజులది చాలా బాగా తెచ్చినారు. కేంద్ర ప్రభుత్వానికి మేము ధన్యవాదాలు తెలుపుతూ.